ఏం మామా అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నావు, ఏం సంగతి?
ఇదిగో పురుషోత్తం, నాకైతే లైఫ్ విపరీతంగా బోర్ కొడుతుంది మామ. ఒకటే పనులు చేసి చచ్చిపోదానమో. ఒక మూడు నాలుగు రోజులు ఎక్కడికైనా పోయి చిల్లే రావాలా? ఎక్కడ పోదాం చెప్పు. నేనైతే గోవాకి అనుకుంటాను, నువ్వు వస్తావా రావా చెప్పు.
గోవాకా? నేను వస్తా మామా, ఎందుకు రాను?
మామ గోవాలో మందు, క్యాసినో, ప్యాకెట్లు, దా massage Thai massage sandwich massage full enjoy చేసి రావాలి మామ. ఉమ్, చక్కగా ప్లాన్ చేసుకుందాము. టికెట్లన్నీ బుక్ చేయి నువ్వు
నువ్వు ఎట్లంటే ఎట్లా మచ్చా, ఖర్చు నీది, ఎంజాయ్మెంట్ నాది, బాగా ఎంజాయ్ చేద్దాం.
అమ్మయ్యా, ఇద్దరు తోడు దొంగలయ్యి గోవాకు పోవడానికి ప్లాన్ చేస్తున్నారా? అక్కకు చెప్తానుండ నేను మీ మీద.
మామా, నీ బామర్ది గారు తింగరోడు పోయి నీ పెళ్ళాము చెప్తే ట్రిప్ అంతా క్యాన్సిల్ అవుతుందేమో.
ఒరే మామ, నేను ఎట్లో అట్లా మేనేజ్ చేస్తాను, నువ్వేం భయపడద్దు.
ఆ.
వాడిని మేనేజ్ చేసేది పెద్ద కథ ఏం కాదులే నా భార్యని ఇంకా సింపుల్గా మోసం చేసేయచ్చు దో టికెట్లన్నీ నువ్వు చూసుకో నేను ఆధార్ కార్డు అన్నీ పెడతా సరేనా పోదాంపా.
ఓకే. సరే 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 ఓకే ఓకే
అక్క అక్క చూడే బాబా నీకు తెలియకోకుండా ఎంత మోసం చేస్తున్నాడో నీకు తెలియకోకుండా గోవాకు ప్లాన్ చేస్తున్నాడు
ఆ? గోవాకా? ఏందిరా మీ మగాళ్ళు ఆ అంటే గోవా అంటారు, బ్యాంకాక్ అంటారు, ఏం చేస్తారు? ఏం పని ఆడ మీకు?
అబ్బా ఏంటో ఉంటాయి లెక్క, అక్కడ క్యాష్ నో ఉంటుంది, వాటర్ గేమ్స్ ఉంటాయి, ఇంకా తర్వాత పేకాటలు, ఏంటో రకరకాల గేమ్లు అన్ని ఉంటాయక్క. నువ్వు వచ్చి బావకు అడుగుదురా. అమ్మా మసాజులు కూడా ఉంటాయమ్మా దాంట్లో. బావ డబ్బులన్నీ దువారా చేస్తున్నాడు, పోయి అడుగుదాంరా.
అవునా, పద అడిగి కడిగేద్దాం పద పద
ఉమ్, పోదాం పద అద్దక్క కూర్చొని ఎట్లా ప్లాన్ చేస్తాను, నువ్వు అడుగుదు పోదా.
అబ్బా పురుషోత్తం, నా బామ్మ దగ్గర వాళ్ళ అక్కని పిలుచుకున్నా చెప్పా.
వాడు మనం అనుకున్నట్లే పెంట పెట్టి కదప్పా.
ఊనంటే ఏమే, ఏమి ఇట్లా శివే?
ఏంది నువ్వు గోవాకు పోతున్నావంట, డబ్బులన్నీ తగిలేస్తున్నావంట, మా తమ్ముడు చెప్తున్నాడు.
అబ్బా దా ఇట్లా కూర్చో చెప్తా, కూర్చో. నీకోసమేనే బంగారం.
చెప్పు.
నీలాంటి అందమైన తెలివైన మంచిదైన పెండ్లాం వస్తే వెంకటేశ్వర స్వామికి మొక్కున్నా, గోవాకు వస్తాను బ్యాంకాక్ వస్తాను చెప్పి. రెండు ఒకటేసారి పోలేను కదా, అందుకని ఈసారి గోవాకు పోతున్నా, నెక్స్ట్ ఇయర్ బ్యాంకాక్ పోతా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
అక్క బావ నిన్ను తిక్కదాన్ని చేస్తున్నాడు, అడగక్క.
ఏంది, వెంకటేశ్వర స్వామిని మొక్కుంటే తిరుపతికి పోతారు, గోవా బ్యాంకాక్ లో పోతారా? ఇట్లా కూడా మొక్కుంటారా మీరు?
అయ్యో తిక్కదానా, భక్త ప్రహ్లాద సినిమా చూసినావా? భక్త ప్రహ్లాద సినిమాలో ఏం చెప్పినాడు? నీ భగవంతుడు ఏడున్నాడో చూపించడని మళ్ళీ ఆయన అడిగితే భక్త ప్రహ్లాదుడు ఏమంటాడు? ఇందుగలడందు లేడను సందేహము వలదు ఎందెందు వెతికిన అందందే గలడని చెప్తాడు కదా. అట్లా మనం కూడా ఆడ ఈడ ఎత్తుక్కునేది, ఎందుకంటే నేను పోయి గోవాలో ఎత్తుక్కుంటాను ఈసారి, నెక్స్ట్ ఇయర్ బ్యాంకాక్లో ఎత్తుక్కుంటా, సరిపోతుంది కదా. నువ్వు దేవుడు ఆడ కూడా ఉన్నట్టే కదా.
అబ్బా ఏం మేనేజ్ చేసినప్ప నా కొడుకు, పెద్ద జాతు నా కొడుకు అప్ప వీడు.
బావా అక్క కన్నీ నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కదా నువ్వు.
లే నువ్వు ఇట్లా రా రా, ఇటుకు రా.
ఏంది చెప్పప్ప, ఏంది చెప్పు.
నీ అబ్బా నిన్ను కూడా పిలిచిపోతాంలే, కవర్ చేయరా నీ అబ్బా, కవర్ చేయి.
కాదు ఖచ్చితంగా నన్ను పిలుచుకొని పోతారా? ప్రామిస్.
ఏంద్రా అక్కడ గుసగుసలు?
చెప్పు చెప్పు చెప్పు.
అక్క, అక్కడ బావ నీ పేరు మీద ఏమేం పూజలు చేపియాలో అవన్నీ లిస్టు చెప్తున్నాడక్క.
ఇదిగో, నీకు అంత అనుమానం ఉంటే నేను ఆ మొక్కుబడి తీరుతున్నా ఏం తీర్చలే, నేను పోన్లే. నువ్వు అంత అనుమానం ఏం పెట్టుకోవద్దు నా గురించి.
అక్క, బావ మొక్కు చెల్లించకపోతే బావ ప్రాణానికి ప్రమాదం అక్క.
చూడే, మొక్కుబడి తీర్చకపోతే నా ప్రాణానికే ప్రమాదం అంట.
అమ్మో, వద్దండి, మీకు ఎంత ప్రేమ అండి నా మీద.
ఆ, నువ్వు నన్ను నమ్మడం లేదు కానీ పురుషోత్తం భార్య మొత్తం డబ్బులన్నీ సంవత్సరం నుంచి తీసిపెట్టి ఇప్పుడు పాపం పోయి తీర్థయాత్ర చేసి రాపని చెప్పిస్తాను తెలుసా?
అవునా? నేను ఇస్తానండి నేను కూడా తీసి పెట్టాను.
ఆ,
ఆ, ఇస్తా.
అవునా? ఆ, తీసిపెట్టు పో బంగారం పో. ఉమ్, ఉమ్.
ఏమండి గోవా నుండి వచ్చేటప్పుడు తీర్థ ప్రసాదాలు తీసుకురండి మర్చిపోద్దండి అందరికీ పంచాలి ఉమ్.
ఆ, ఖచ్చితంగా తెస్తానే తీర్థం నాకు ప్రసాదం నీకు సరేనా
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్
ఆ, నువ్వు లోపల పోయి డబ్బులన్నీ సర్దుకోపో పో మామా గ్రాండ్ సక్సెస్ మామా మనం గోవా పోతాను
సరే.
భలే మేనేజ్ చేసినామమ్మా వచ్చేటప్పుడు తీర్థం తప్పకుండా తెచ్చుకుందామే ఆహా
తప్పదు మామ అబ్బా తీర్థం లేకపోతే మనకు కడుపు నిండదు కదా. అబ్బో ఓం గోవాయనమా.
గ్రాండ్ సక్సెస్ మామా గ్రాండ్ సక్సెస్ మామా.